Chandrababu గారి చాణక్యం చాలా స్పష్టంగా కనిపిస్తోంది. నామినేషన్ల పర్వం కొనసాగుతున్న నేపథ్యంలో ఇప్పటికిప్పుడు అభ్యర్థులను మార్చడం, అలాగే ఇంకా ఐవీఆర్ఎస్ సర్వేలు నిర్వహిస్తున్నారు చాలా చోట్ల తెలుగుదేశం పార్టీ. ఆ ఐవీఆర్ఎస్ సర్వేలో స్థానికంగా ఉన్న అభ్యర్థి బలహీనం అని గనక వీళ్ళు ఆ సర్వేలో గనక తేల్చితే ఖచ్చితంగా అభ్యర్థిని మార్చే ఆలోచన చేస్తున్నారు. ఇది ఒక రకంగా Chandrababu గారి చాణక్యం అనుకోవాలా, రేపొద్దున కూటమికి అదే కలిసి వస్తుంది అనుకోవాలా, లేదంటే బిక్కు బిక్కుమంటూ భయపడాల్సిన పరిస్థితి తెలుగుదేశం కూటమి ముందు కనిపిస్తుంది అని అనుకోవాలి. ఎలాగైనా అనుకోవచ్చు. కారణం ఏంటి అంటే నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద తీవ్ర వ్యతిరేకత ఉంది అనుకుంటే కనుక కూటమి కట్టాల్సిన పనే లేదు. ఫస్ట్ సరే కూటమి కట్టారు వ్యతిరేక ఓటు చీలకుండా ఉండడానికి అనేది అని అనుకుంటే కనుక బిందాస్గా ఏ అభ్యర్థిని బరిలోకి దింపినా సరే ఆ అభ్యర్థిని మార్చాల్సిన పని ఉండదు, అవసరం లేదు. కూటమి ఓటు బ్యాంకు ఒకళ్ళ పార్టీ నుంచి ఒక పార్టీకి ట్రాన్స్ఫర్ అవుతుంది అని అనుకుంటే వాళ్ళని హ్యాపీగా నిలబెట్టేయచ్చు, అసలు అందులో రెండో థాటే అవసరం ఉండదు. కానీ ఇక్కడ విషయం ఏంటి అంటే భయం అని అనుకోవాలా, లేదు అంటే ఓటమి పాలవుతున్నామేమో అని సర్వేలు చెబుతున్న అంచనాలు ఏవైతున్నాయో వాటిని నమ్ముతున్నారా? ఐవీఆర్ఎస్ సర్వే అనేది కేవలం నామకే వాస్తే తప్ప అంతకు మించి ఏమీ లేదు అనేది చాలామంది ఇప్పటికే ఓపెన్గా చెప్తున్నారు. కాకపోతే సీనియర్లను ఎక్కడైతే పక్కన పెట్టారో అక్కడ జూనియర్లను పెడితే ప్రత్యర్థి బలంగా ఉన్నాడు అనుకున్నప్పుడు మాత్రం ఇమీడియట్గా Chandrababu నాయుడు గారు ఆ ప్లేస్ని మార్చేస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ ఆయన పెందుర్తి సీటు కోరారు ఆయన బండారు సత్యనారాయణమూర్తి, కానీ ఆయనకు అది ఇవ్వలేదు. కానీ ఆయన ఎక్కడున్నా గెలుస్తాను అని ధీమా వ్యక్తం చేయడం, గతంలో ఆయన గెలవడం, మంత్రిగా కూడా పనిచేసిన నేపథ్యంలో ఆయనకి మాడుగుల సీటు కేటాయించారు. సో ఇలాంటి పరిస్థితుల్లో ఒక రకంగా అది Chandrababu గారి చాణక్యం అనుకోవాలా, పార్టీకి కలిసి వచ్చే నిర్ణయాలు ఆలస్యంగా తీసుకుంటున్నారు అనుకోవాలా? చూద్దాం ఫలితాల తర్వాత.